సీడ్స్ ప్రైవేట్ కంపెనీ లిమిటెడ్ ఈ సీడు ఈ యొక్క రైతు మాటల్లో మనం విందాం. ఈ రైతు పేరు?
అన్న, నా పేరు భుక్యా నరహరి, నాది మహిబాద్ జిల్లా సీరోల్ మండలం చింతపల్లి గ్రామం, పీకే నాయక్ తండా. అన్న, నేను ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తాను. వాస్తవంగా మా నాన్నగారు ఇచ్చిన ఎకరం భూమిలో నేను ఎంతవరకు తోటలు కూడా పండించాను, కానీ ఇంత దిగుబడి అనేది రాలేదు. మలబార్ సీడ్ ఝాన్సీ 119 అనే సీడ్స్ను మా బావగారు ఈ సీడ్ వేసి చూడండి ఒకసారి, వేసినాక మీకు దిగుబడి ఎట్లా ఉన్నది అనేది మీరు నలుగురు నాలుగు ఊర్లు తిరుగుతున్నారు కదా, రైతులకు కూడా చెప్పుకోవచ్చు మీరు, ఒకసారి వేసి చూడు బావగారు అని చెప్పేసి చెప్తేనే ఆ సీడ్స్ వచ్చేసి మరిపెడ బంగ్లా వాసవి ఫెర్టిలైజర్ షాప్లో దొరుకుతుంది అని చెప్తే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాను. తీసుకొచ్చి నేను వేసిన తర్వాత అసలు ఈ తోట మామూలుగా లేదండి. మన నల్లికి కానీ, ఎర్ర నల్లి, తెల్ల నల్లి కానీ, మళ్ళీ ఏదో మామూలుగా తోటలు చస్తున్నాయని చెప్పారు కదా, వాటి అన్నిటికీ తట్టుకునే శక్తి మాత్రం ఈ సీడుకు ఉన్నది. నాకు తెలిసి నేను వేసిన ఎకరంలో నాకు 30-35 చిల్లర పండుతుందండి.
కాయ సైజ్ ఎలా ఉంది?
కాయ సైజు వచ్చేసి లావుగా ఉన్నది, కొంచెం పొడుగునే ఉంది, బారుగా ఉన్నదండి.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఖాతా కూడా
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అదే ఖాతా, అదే విధంగా అదే తీరుగా ఉన్నది. మా మచ్చలు కానీ, కాయ మచ్చలు కానీ, కాయ నలుపు కానీ, ఎర్రది తెల్లది అనేది ఏం లేకుండా ఒకటే బారుగున్నాం.
నేనేం అడుగుతున్నంటే, ఇప్పుడు నువ్వు వేసిన విత్తనం ఒక 10 మంది రైతులు అడిగితే నువ్వేం చెప్తావు?
ఈ సీడ్స్ వేసి చూడండి, ఈ సీడుకున్న ఈ అన్నిటికీ రోగాలకు తట్టుకుంటుంది. నేను వేశాను. నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్గా వైద్యం చేసే వ్యక్తిని. వ్యవసాయంలో దిగినాక నాకు ఈ సీడ్ను వేస్తే ఏ విధంగా పంట పండుతుంది అనేది వాళ్ళకు ఒకసారి వేసి చూడమని చెప్పేసి చెప్తాను. నా ద్వారా ఒక నలుగురు ఐదుగురు రైతులకు చెప్తాను.
ఓకే, ఓకే, thank you. ఈ రైతు మాటల్లో విన్నాం కాబట్టి ఝాన్సీ 11 అనే విత్తనము మలబార్ సీడ్ కంపెనీ తయారు చేసి విత్తనం అంటే నాణ్యత విత్తనం ఇస్తుంది కాబట్టి రైతులు కూడా అందరూ దయచేసి ఝాన్సీ 119 వేసుకొని ఎక్కువ దిగుబడులు సంపాదించాలి, ఎక్కువ దిగుబడులు రావాలని కోరుకుంటున్నాను.